ఇంత చక్కటి అవకాశం తక్కువ టైం సమయంలో మీరందరూ కూడా కష్టపడి మమ్మల్ని అందరూ ఆహ్వానించి మనస్ఫూర్తిగా మన పార్టీ జెండాని మనం ఘనంగా ఎగరేసుకోవడం నిజంగా నేను గర్వపడుతున్నాను. సో పెద్దలందరికీ ముందుగా నమస్కారాలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఒక గ్రామంలోనే మనం ఇంత సమైక్యంగా ఉన్నత ఆశయాలు సాధించుకోవడానికి కోసం నిన్న రాత్రి 7:30 అనుకుంటా నేను శ్రీనివాస్ గారికి చెప్పాను, రెండు గ్రామాలు ఒకేసారి చేసుకుంటే బాగుంటుందేమో, మళ్ళీ రావడం కుదరపోవచ్చు కాకర్లమూడి కంటే. ఆయన అప్పటికప్పుడే అందరినీ సమయవంతం చేసి ఈ కార్యక్రమం చేయడం వెనుక మనం కూడా మన జీవితంలో ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. ఎందుకంటే పార్టీ నిర్మాణం కూడా ఎంత కష్టపడి ఇటుక ఇటుక వేసుకుంటూ 10 మందిని కలుపుకుంటూ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీకి ఒక గౌరవం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన ప్రజల్లోకి వెళ్ళగలుగుతున్నామంటే ఎంతోమంది కష్టపడి జెండా మోసి పార్టీ కోసం ఏ మాత్రం కూడా స్వార్థం లేకుండా పనిచేసిన మన జన సైనికులు, మన వీర మహిళలు, మన నాయకత్వం, వీళ్ళందరూ కూడా ఒక కష్టమైన ప్రయాణం చేశాం. ఎందుకంటే పార్టీ నిర్మాణం ఎప్పుడు కూడా ఒక ఎలక్షన్ తోటో ఒక రోజులోనో ఒక సంవత్సరంలోనో పూర్తి అవ్వదు. పార్టీ నిర్మాణం చాలా కష్టమైన ప్రక్రియ. 2014లో పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించినప్పుడు ఆ రోజున్న పరిస్థితులు రాజకీయంగా ఎవరు కూడా అటువంటి పరిస్థితుల్లోకి పార్టీ పెట్టాలని అనుకోరు. రాష్ట్ర విభజన జరిగింది, సమైక్య రాష్ట్రంగా మనం ఉన్నప్పుడు ఆ రోజులు ఉన్న పరిస్థితులు వేరు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ నుంచి విడిపోయి కనీసం ఒక రాజధాని లేని రాష్ట్రంగా మనం కష్టపడి ముందుకెళ్తుంటే తెలుగు ప్రజల గురించి ఆలోచించి ఎందుకు మన ప్రాంత ప్రజల గురించి ఎవరు ఆలోచించడం లేదనే ఆవేదనతోటి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున జనసేన పార్టీ స్థాపించారు. ప్రతి సందర్భంలో కూడా ఎన్నికలు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడింది మన జన సైనికులు, మన వీర మహిళలు. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సిన ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థల్లో ఎవరు కూడా ముందుకు రాని పరిస్థితుల్లో ఆ రోజున జెడ్పీటీసీలుగాను, ఎంపీటీసీలుగాను, సర్పంచ్లుగాను మహిళలు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు చాలా అద్భుతంగా ముందుకు వచ్చి నిలబడ్డారు. అప్పుడు జెడ్పీటీసీగా మన అనురాధ గారు కూడా నిలబడ్డారు మన పార్టీ తరఫున. ఏ కార్యక్రమం చేసినా కూడా ఒక అంకిత భావంతో, కొద్దిసేపు మీరు మాట్లాడకుండా ఉంటే నేను ఉపన్యాసం చెప్పగలుగుతాను, లేకపోతే మీరు బిజీగా ఉన్నారంటే కాదు కాదు డిస్టర్బ్ అవుతూ ఉంటుంది కదా, అందుకని రిక్వెస్ట్ చేస్తున్నాను.
సో మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక ఎలక్షన్ వలన మార్పు రాదని మీరు అనుకుంటే చాలా పొరపాటు. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గ్రామాలన్నీ కూడా పర్యటించి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి ముద్దులు పెట్టుకుంటూ తిరిగి ఏ విధంగా మన రాష్ట్రానికి ఈరోజు అంధకారంలో నెట్టారో మీకు అందరికీ తెలుసు. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున సుమారు 12 లక్షల కోట్ల రూపాయలు మనం అప్పులు చేసాం ఈ 5 సంవత్సరాల్లో. కానీ గ్రామ స్థాయిలో ఒక యువతకు ఉద్యోగం ఇచ్చే విధంగా, ఒక పరిశ్రమ వచ్చే విధంగా పెట్టుబడులు పెట్టడానికి 10 మంది తిరిగి వస్తే మనం ఆకర్షితంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోగలిగితే అప్పుడే రాగలుగుతారు. చందు శ్రీనివాస్ గారు ఇప్పుడే చెప్పారు మీకు, ఇతర దేశాల్లో ప్రధానంగా వాళ్ళు చూసేది ఏంటంటే ఒక పట్టణానికి వెళ్ళి మనం నివసించాలి, ఒక గ్రామానికి వెళ్ళి మనం ఉండాలంటే రోడ్ల సౌకర్యం ఉందా, మంచినీటి సరఫరా ఉందా, అక్కడ మనకి కావాల్సిన సరుకులన్నీ దొరుకుతాయా, ఇటువంటివి ఆలోచిస్తారు. అసలు మన దగ్గర మన గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు ఇందాక కాకర్లమూడికి వచ్చే రహదారి ఏ విధంగా మారిపోయిందో మీరే చూశారు. ఈ రోజున తెనాలికి వెళ్ళాలంటే మనం చక్రాయపాలెం మీదుగా బురిపాలెంకి ఎన్ని గుంటలు మనం చూస్తున్నామో, ఎన్ని ఇబ్బందికరమైన ప్రయాణం చేస్తున్నామో మీకు తెలుసు. ఎక్కడైనా పాపం టూ వీలర్ పైన బైకుల మీద మన యువత హడావడిగా కొంచెం స్పీడ్కి వెళ్ళినా కూడా ప్రమాదం జరిగే పరిస్థితి. పెదరావూరు నుంచి నందివెల్లి వరకు 4 లేన్ల రహదారి ఆ రోజు నేను ప్రారంభించినప్పుడు ఎక్కడ చూసినా కూడా చిన్న వయసులో ఉన్న యువకులు పాపం బైక్ యాక్సిడెంట్లో చనిపోతూ ఉండేవాళ్ళు. అది ఈ రోజుకి కూడా చాలా ప్రాంతాల్లో కొనసాగుతూ ఉంది. ఒకసారి మీరు ఆలోచించండి, బటన్ నొక్కాను బటన్ నొక్కానంటే ఎంతమందికి బటన్ నొక్కగలిగాడు ఈయన చెప్పండి, ఎంతమంది జీవితాల్లో మార్పు వచ్చింది చెప్పండి. మీరు ఆలోచించండి. సంక్షేమం ఒక ప్రభుత్వం యొక్క బాధ్యత. పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకోవాల్సిన రాజ్యాంగం ఇచ్చిన మన హక్కు అది. ఎవరున్నా సరే ప్రభుత్వంలో సంక్షేమం కోసం డబ్బులు వెచ్చించాలి. పేదలకి, మహిళలకి, వితంతులకి, వృద్ధులకి వాళ్ళ వాళ్ళ జీవితాలు బాగుండేటట్టు ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టి పెన్షన్లు ఇవ్వాల్సిందే. అదేవిధంగా పిల్లలు చదువుకుంటున్నప్పుడు వాళ్ళకి ఉచితంగా వాళ్ళకి విద్యా అవకాశాలు ఇవ్వాల్సిందే. కొంతమందికి స్కాలర్షిప్లు ఇవ్వాలి, వాళ్ళకు ఉన్నత చదువులు వెళ్ళడానికి వాళ్ళకి సహాయం అందించాలి. అదేవిధంగా సంక్షేమం చేసినప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు కూడా 100% చేయాలి. ప్రతి ఒక్కరికి కుళాయి ద్వారా మంచినీటి సౌకర్యం అందించాలి. ప్రతి ఒక్కరికి ఆ గ్రామంలో ఉన్న పరిస్థితులను ఆధారం చేసుకుని అక్కడ మనం రోడ్లు వేయాలి, కనీస వసతులు కల్పించాలి. ఈ రోజున పంచాయతీల్లో పంచాయతీకి రావాల్సిన నిధులు కూడా దుర్మార్గంగా రాత్రి రాత్రి వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం దారి మళ్లించేస్తోంది. ఎక్కడ చూసినా కూడా పాపం గ్రామీణ ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నారు. లైట్లు వేయాలంటే సర్పంచ్ గారు సొంత డబ్బుల్లోంచి ఆయన ఇంట్లో తీసుకొచ్చి లైట్లు వేయాల్సి వచ్చే పరిస్థితి.
దయచేసి మీరందరూ కూడా ఎన్నికలు కేవలం 2 నెలల దూరమే ఉంది. ఈ 70-80 రోజుల్లో మీరందరూ కూడా బలంగా ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఉమ్మడిగా ప్రజల్లోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాం? కారణం ఏంటి? ఎందుకంటే మన రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టేసి కనీసం పట్టించుకునే నాదుడు లేకపోతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అసలు ఎక్కడైనా మీరు స్థానిక ప్రజాప్రతినిధిని కూర్చోబెట్టి మా గ్రామంలో ఈ సమస్యలు ఉన్నాయి, దీని గురించి మీరు పరిష్కారం చేయమని చెప్తుంటే ఎవరైనా అసలు వింటున్నారా చెప్పండి? వాళ్ళకున్న అహంకారం, వాళ్ళకి ఏమాత్రం కూడా ప్రజలకున్న సమస్యలపైన మాట్లాడకుండా స్పందించే మనస్తత్వం లేదు ఈ ప్రభుత్వానికి. వాళ్ళు కేవలం వాళ్ళ ఆస్తుల గురించి, వాళ్ళ డబ్బుల గురించి, వాళ్ళ పదవుల కోసం పరిమితం అయ్యారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పడుతున్న ఆందోళనతోటి, వాళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి వీళ్ళు ఎక్కడ కూడా మాట్లాడుకోలేకపోతున్నారు. ప్రజలు కూడా ఆ విధంగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రైతులు ప్రత్యేకంగా మన ప్రాంతంలో ఎక్కువగా రైతాంగం ఉంది కాబట్టి ఈ 9 పంటలు నష్టపోయినాయి ఇప్పటి వరకు. 9 సార్లు రైతులు నష్టపోయారు ఈ 5 సంవత్సరాల్లో. 9 సార్లు ప్రభుత్వం ఏదో కబుర్లు చెప్తున్నారు, సర్వే చేపిస్తామంటారు, గ్రామీణ ప్రాంతాల్లో వస్తున్నారు, అధికారులు వస్తున్నారు అంటున్నారు. ఏమనంటే రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయంటున్నారు. ఎక్కడున్నాయి రైతు భరోసా కేంద్రాలు? దేనికి ఉపయోగపడ్డాయి చెప్పండి? ఒక గింజ ఇచ్చారా? ఒక ధాన్యం కొనుగోలు చేశారా? ఫర్టిలైజర్ మీకు అందించారా? మీకు అవసరం ఉన్నప్పుడు మన వ్యవసాయ అధికారి వచ్చి మీ ప్రాంతాల్లో పర్యటించి మీ పంటల గురించి మీకు ఏమైనా సమాచారం అందించారా? ఏమీ లేదు. కేవలం ఒక 3,600 కోట్ల రూపాయలు ఈ రైతు భరోసా కేంద్రాలు నిర్మించామని చెప్పి దానికి డబ్బులు లాగేశారు. రంగులు కొట్టడానికి ప్రభుత్వ బిల్డింగ్లు, మన ఆస్తులు, ఎప్పటి నుంచో ఉన్న ఆస్తులు ఇవి, దానికి వైసీపీ రంగులు కొట్టడానికి కోసం 2,000 కోట్ల రూపాయలు వీళ్ళు వెచ్చించారు. ఎంత నష్టం కలిగింది మన రాష్ట్రానికి, మన ప్రజలకి చెప్పండి మీరు. అనవసరంగా డబ్బులు వృధా చేసి ఈ రోజున మళ్ళీ వీళ్ళు తిరిగి వస్తున్నారు ఓట్ల కోసం. దయచేసి మీరు గమనించాల్సిన పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఆ రోజు ఇప్పటంలో జరిగిన సభలో మీరు చాలామంది వచ్చి పాల్గొని ఉంటారు. ఆ రోజున ఇప్పటంలోనే 2 సంవత్సరాల క్రితం ఆయన సుమారు ఎన్నికలకి ఇంకా 2.5 సంవత్సరాల దూరం ఉన్నప్పుడు కూడా ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకుని ప్రతిపక్ష ఓటు చీలనివ్వకూడదు, ఎట్టి పరిస్థితిలో కూడా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ రావాలి అని ఆయన తపనతోటి ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజున జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ప్రజల్లోకి రాబోతున్నాం. ఎన్నికల్లో ఖచ్చితంగా మాకున్న సమాచారం ఎట్టి పరిస్థితుల్లో కూడా విజయం సాధించుతున్నాం. ప్రభుత్వం మనది, ఈ ప్రభుత్వంలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఎందుకంటే మన కోసం ఇది. పవన్ కళ్యాణ్ గారు నిలబడేది ఆయనకు ఒక పదవి కోసమో లేకపోతే ఆయనకి ఆస్తులు పెంచుకోవడానికి కోసం కాదు. నిజాయితీగా మన సామాన్యులను ఆదుకోవాలి, మన ప్రజలను ఆదుకోవాలి, మన గ్రామీణ ప్రాంతాలు ఇంకా మెరుగుపరచాలి, యువతకు చక్కటి అవకాశం కల్పించాలని ఆయన పదే పదే ఆలోచించుకుని చేసిన కార్యక్రమం. దాన్ని దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోండి. ఈ రోజున నేను చెప్తున్నా మీకు, తెనాలి అభివృద్ధి గురించి ప్రతి సందర్భంలో కూడా చాలామంది నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు నేను చాలా గర్వంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఒక అవకాశం కల్పించినప్పుడు ఆ పదవిని అలంకరణ కోసమో స్వార్థం కోసం వాడుకునే వ్యక్తిని కాదు నేను. ఆ పదవిని మన ప్రజల కోసం వాడాను. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని నేను కష్టపడ్డాను. ఏ గ్రామంలో చూసినా రోడ్లు వేసాం, ఏ గ్రామంలో చూసినా మంచినీటి సౌకర్యం తీసుకొచ్చాం. ఆ రోజు రక్షిత మంచినీటి పథకం తీసుకొస్తే మా గ్రామాలకు ఎందుకు అవసరం అని అనుకున్నారు, కానీ తెలియదు వాస్తవంగా మనకి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, ఇక్కడ ఉన్న భూగర్భ జలాలు బాగా కలుషితం అయిపోయినాయి, అనేక సమస్యలు ఉన్నాయి ఇక్కడ అనేది చాలామందికి తెలియక మన ఇంట్లో వేసుకున్న 30 అడుగుల పంపులతోటే మనం నీళ్లు తాగుతూ ఉంటే మన ఆరోగ్యాలు చెడిపోతూ ఉన్నాయి. ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వంలో ఉమ్మడి మేనిఫెస్టో ఏదైతే మేము ప్రణాళిక సిద్ధం చేశామో అందులో భాగంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ మీకు మాట ఇస్తోంది, ఇంటింటికి కొలాయి నీళ్లు అందించేటట్టు ఒక నిర్ణయం తీసుకుని దానిపైన డబ్బులు వెచ్చించి తీసుకురాబోతున్నాం మీ అందరికీ కూడా. అదేవిధంగా అన్నదాత అనే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ నుంచి సూపర్ 6 అనే పథకంలో వాళ్ళు తీసుకొచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు రైతులకు 20,000 రూపాయలు రైతు భరోసా కింద ఇస్తామని చెప్తే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి, కాదు రైతులే కాదు కౌలు రైతులు కూడా మనం ఇది వర్తించేటట్టు చేయాలని ఒక నిర్ణయం తీసుకుని దాన్ని ముందు తీసుకొచ్చారు. ఎందుకంటే ఈ రోజున పాపం చాలా దయనీయమైన పరిస్థితుల్లో మన రాష్ట్రంలో నివసించేది, కష్టపడి బతికేది మన కౌలు రైతులు. మీరెవరు నమ్మరు చెప్తే విషయాలు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 5 సంవత్సరాలు మన రాష్ట్రంలో 3,000 మంది కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. 3,000 మంది. మన జిల్లాలో కూడా తెనాలి నియోజకవర్గంలో కూడా 6 పాపం ఆత్మహత్య చేసుకున్నారు. వీళ్ళందరికీ సత్తెనపల్లిలో ఒక మీటింగ్ పెట్టి మన గుంటూరు జిల్లాలో 213 మంది కుటుంబాలకి అంటే 2,13,00,000 రూపాయలు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి కుటుంబానికి ఆ రోజున 1 లక్ష రూపాయల చొప్పున మేము అందించాం. రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక్క రాజకీయ నాయకుడు చేయని కార్యక్రమం ఈ రోజున కౌలు రైతుల కోసం పవన్ కళ్యాణ్ గారు చేశారు. భారతదేశంలో ఎవరున్నారో చెప్పండి? సొంత డబ్బు 5 కోట్ల రూపాయలు ఆయన విరాళం ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది సహాయం చేస్తే మన పెద్దలు శ్రీనివాసరావు గారు కూడా ఆ రోజు వచ్చి అమెరికా నుంచి ఆయన కూడా 10 లక్షల రూపాయలు కౌలు రైతుల కోసం ఆర్థిక సహాయం చేశారు ఆయన. అటువంటి వ్యక్తులు ఉన్నారు మన సమాజంలో. మీరందరూ కూడా గర్వపడాల్సింది ఏంటంటే నిజాయితీగా విలువలతో రాజకీయాలు చేస్తే సమాజంలో మనని గౌరవిస్తుంది, గుర్తిస్తుంది. అంతేగాని అబద్ధాలు చెప్పి, దొంగ మాటలు చెప్పి, ఎలక్షన్ల ముందు ఒక మాట, ప్రభుత్వంలో వచ్చిన ఒక మాట చెప్తే మన ప్రాంతానికి మనం నష్టం కలిగించుకుంటున్నాం. ఏ ఒక్క యువకుడికైనా, ఇంతమంది యువకులు ఉన్నారు, ఎవరైనా చెప్పండి మీకు ఏమైనా ఉద్యోగ అవకాశాలు వచ్చినాయా? ఏమైపోయింది మీ జాబ్ క్యాలెండర్? ఏమైపోయింది మెగా డిఎస్సి? సిగ్గు లేకుండా ఇప్పుడు మంత్రి ప్రకటన చేస్తున్నాడు, వచ్చే వారం మెగా డిఎస్సి ప్రకటిస్తారంట.
నువ్వు ఉండే పుణ్యకాలమే ఇంకో నెల రోజులు. ఈ నెల రోజులు నువ్వు ఏం చేయగలుగుతావు? నువ్వు ఉద్యోగం ఎక్కడి నుంచి తీసుకొస్తావు చెప్పండి. ఇంత మూర్ఖంగా వీళ్ళు ఆలోచించి ఎవరి గురించి కూడా పట్టించుకోలేదు. ప్రతి వర్గానికి దెబ్బ కొట్టారు. ఇవాళ ఈ రోజున ప్రభుత్వంలో పనిచేసే అధికారులు, అదేవిధంగా ప్రజలు, రైతులు, మహిళలు, విద్యార్థులు అందరూ కూడా ఈ సమస్యలు ఎదుర్కొని చెప్పుకోలేని పరిస్థితుల్లో బతుకుతూ ఉన్నారు. నిలబడండి దయచేసి. మీ ఓటు విలువ గురించి మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఇంకోసారి పొరపాటు చేయబాకండి. ఎందుకంటే రేపటి రోజున ఈ మార్పు అనేది మన రాష్ట్రం కోసం, వ్యక్తుల కోసం కాదు, పదవుల కోసం కాదు. ఖచ్చితంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాగానే మనం చేపట్టే కార్యక్రమాలు 100కి 100% నిజాయితీగా వీళ్ళు చేసిన తప్పుని కడిగి ఒక అద్భుతమైన ప్రణాళికతోటి ఒక మంచి ప్రభుత్వం స్థాపించబోతున్నాం. ఈ ప్రాంతాన్ని మనం సస్యశ్యామలంగా చేద్దాం. మరొకసారి రైతుకి అండగా నిలబడేటట్టు భరోసా చేద్దాం. అంతేగాని రైతన్నే రాజ్యం, రైతే రాజ్యం అని చెప్పుకుంటూ వచ్చి ఇప్పటి వరకు ఒక్క ప్రాజెక్టు కూడా చేయలేదు. పోలవరం దుర్మార్గంగా వీళ్ళు పూర్తిగా ఆ ప్రాజెక్ట్ని చంపేశారు. పోలవరం గురించి మాట్లాడే నాదుడే లేదు ఈ రోజున. ఎన్నిసార్లు ఇదే ముఖ్యమంత్రి శాసనసభలో పోలవరం గురించి చెప్పాడు చెప్పండి. వచ్చే ఖరీఫ్ కల్లా పోలవరం నేను ప్రారంభిస్తున్నాం అని చెప్పి 2020లో ఆయన మాట ఇచ్చాడు. ఇది 2024 ఏమైపోయింది? ఈ రోజున ఒక మంచి ప్రణాళిక మీ ముందు తీసుకొచ్చి ప్రతి చేతికి పని, ప్రతి పంటకు నీరు అనేది జనసేన నినాదం. ఈ నినాదంతో ప్రతి గ్రామాల్లో కూడా అన్నిటికన్నా ముందు మనం చేయాల్సింది మన కాలువలు బాగు చేసుకోవాలి. ఎన్ని సంవత్సరాలు అయిపోయింది చెప్పండి మన పంట కాలువలు బాగు చేసి? ఎంత కష్టపడుతున్నారు రైతులు, సిగ్గు లేకుండా రైతులు సొంత డబ్బుతోటి పాపం వాళ్ళు డబ్బులు ఇచ్చి పనులు చేయించుకుంటుంటే ప్రభుత్వం నుంచి మాత్రం స్పందన లేదు. మొన్న కురిసిన వర్షాల వలన గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఎక్కువగా నష్టపోయింది. ఎందుకంటే మన కాలువలు సరిగ్గా లేవు కాబట్టి. పడిన వారం వర్షం అలాగే 5 రోజులు వారం రోజులు ఉండిపోతే పొలాల్లో పంట నష్టం ఎక్కువగా చాలా భారం రైతులపైనే పడింది తప్ప ప్రభుత్వానికి మాత్రం ఏమీ కాలేదు. నిలబడండి దయచేసి. నేను ఈరోజు ఈ గ్రామీణ ప్రాంతాల్లో తిరగలిగానంటే నేను నాకు అదృష్టవంతుడు భావించుకుంటున్నాను. ఇక్కడే మా తండ్రి గారు నాదెండ్ల భాస్కరరావు గారు 1983లో శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత రాష్ట్రానికి ఆయన ఆర్థిక మంత్రిగా చాలా అద్భుతమైన కార్యక్రమాలు ఆ రోజు తీసుకొచ్చారు. దాని తర్వాత ముఖ్యమంత్రిగా కూడా మన ప్రాంతానికి ఆ రోజున షుగర్ ఫ్యాక్టరీ తీసుకొచ్చి జంపన్లో ఆయన చేసిన కార్యక్రమాలు చాలా రైతుకు ఉపయోగపడే విధంగా ఆయన నిలబడ్డారు. పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. రైతులు ప్రత్యేకంగా మీరు ఆలోచించాల్సింది ఏ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది ఈ ప్రభుత్వం. పట్టాదారు పాస్బుక్లు కూడా ఈ ప్రభుత్వం చేసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు పెట్టుకున్నారు తప్ప మీకు ఎవరు కూడా న్యాయం చేయలేదు.
గ్రామీణ ప్రాంతాల్లో ఈ రోజున అనేక సందర్భాల్లో సమస్యలు ఉన్నాయని చెప్పుకునే కూడా వినే పరిస్థితుల్లో కూడా ఎవరు లేరు. దాన్ని మీరు గమనించండి. మార్పు తీసుకొద్దాం. ఒక చక్కటి ప్రభుత్వం రేపటి రోజున చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి వర్తమాన ఆలోచనలు రెండూ కలుపుకుని మనం అద్భుతంగా పరిపాలించుకుంటూ మన ప్రజలకి మేలు చేస్తామని ఈ సందర్భం తెలుపుకుంటూ చాలా గర్వపడుతూ ఈరోజు మన జనసేన పార్టీ జెండాను మనం ఎగరేసుకున్నాం. సహకరించిన ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఒక్క 9-10 గంటల్లోనే మీరు ఈ విధంగా నిర్మాణం చేసుకోగలిగారంటే మన పార్టీ నిర్మాణాన్ని కూడా మీరు అదే విధంగా అంకిత భావంతో పనిచేసుకుంటే 100కి 100% మనం విజయం సాధిస్తాం, ప్రభుత్వాన్ని మనం స్థాపిస్తాం. అది ఆలోచించండి మీరు. ఎందుకంటే 10 మంది కలిసి చేద్దాం మనం రేపు సాయంత్రం కార్యక్రమాన్ని మీరు నిర్ణయించుకున్నారు, మీరు సాధించుకోగలిగారు. అదేవిధంగా మన ప్రాంతంలో మనందరం కూడా పార్టీ కోసం కొంచెం సమయం వెచ్చించి పెద్ద మనసుతోటి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు పెద్దన్న పాత్ర పోషించి ఇతర కులాలను కూడా మనం కలుపుకుని అందరినీ పార్టీలోకి తీసుకొచ్చి మన పార్టీ విజయం కోసం మీరు అహర్నిశలు కృషి చేస్తారని మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేసుకుంటూ చక్కటి అవకాశం కల్పించి నన్ను ఆహ్వానించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై హింద్.